Hi friends, welcome to our channel. ఈరోజు వర్షం ఫుల్గా ఉంది కదా, ఈరోజు మా డిన్నర్ అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నాం. మా అత్తయ్య మా అత్తయ్య చేతి పులిహోర చాలా బాగుంటుంది, చాలా బాగా చేస్తున్నారు. దీనికి కావలసిన పదార్థాలన్నీ ముందే అరేంజ్ చేసుకొని ఉంచుకున్నారు. తర్వాత మినపప్పు, శనగపప్పు, పోపు సామాన్లన్నీ వేపి తయారు చేసుకొని పక్కనైతే ఉంచుకుంటున్నారు. ఒకదాని తర్వాత ఒకటి దోరగా వేయించుకోవాలి. మా అత్తయ్య గారిని చూసి నేను ఇప్పుడు పులిహోర ఎలా తయారు చేయాలనేది నేర్చుకుంటున్నాను. ప్రతి వంటలో మా ఇంట్లో అయితే మా అత్తయ్య గారే చేస్తారు, చాలా బాగా చేస్తారు ప్రతి వంట కూడాను. మినపప్పు, శనగపప్పు వేరువేరుగా వేటికి వాటిని సెపరేట్గా అయితే వేయించి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నారు. దోరగా వేయించుకోవాలి, ఇవి తినడానికి బాగుంటాయి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే బాగోవు. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసుకుంటున్నారు. పులిహోరకి పచ్చిమిరపకాయలతోటే బాగుంటుంది. కావలసిన పదార్థాలన్నీ ముందుగా తయారు చేసుకొని పక్కన అయితే ఉంచుకున్నారు. పోపులు వేపడం అయితే తయారైపోయినాయి. మినపప్పు అన్నీ, కరివేపాకు. ఇంకా మా అత్తయ్యకి నేను కొంచెం అయితే హెల్ప్ చేయాలనుకుంటున్నాను. పసుపు నూనెలో కలుపుకొని యాడ్ చేస్తారు మా అత్తయ్య గారు పులిహోరలోని రైస్లోకి. ప్రతి వంట కూడా చాలా బాగా చేస్తారు మా అత్తయ్య. నేను ప్రతి వంట కూడా నేను మా అత్తయ్య గారి దగ్గరే నేర్చుకుంటున్నాను ఒకటి ఒకటి. ఇంకా నేను మా అత్తయ్య గారు పులిహోర కలుపుదామని రెడీ అవుతుంటే ఇంతలో మా పూర్ణశ్రీ వస్తుంది. నేను కలుపుతాను నేను కలుపుతానని ప్రతి దాంట్లో నేనున్నాను అంటుంది. చూడండి ఎలా కలిపేస్తుందో. ప్రతి పనిలోనూ నేనున్నాను, ప్రతిదీ అలా చేస్తూ ఉంటుంది. హెల్ప్ చేయాలనుకుంటుంది మెయిన్. ఇదనే కాదు ప్రతి విషయంలోనూ అంతే. నేను మా అత్తయ్య అన్న డ్రాప్ అయ్యాం కానీ ఫైనల్ వరకు కూడా తను కలుపుతూనే ఉంది. చింతపండు పులిహోర ఇది. మా ఫ్యామిలీలో అందరికీ చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టం. ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ అయితే తను, అందుకు పులిహోర తయారు చేసుకుంటున్నాం. బయట వాతావరణం అయితే వర్షం వస్తుంది, చల్ల చల్లగా ఉందనేసి డిన్నర్లోకి పులిహోర తయారు చేసుకుంటున్నాం మేము.
కలర్ఫుల్గా ఉంది పులిహోర, చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉంటుందో అన్నది చూడాలి. నేనన్నా డ్రాప్ అయ్యానేమో కానీ మా పూర్ణశ్రీ అస్సలు డ్రాప్ అవ్వలేదు. ఫైనల్ కడ వరకు కూడా చివరి వరకు తను కలుపుతూనే ఉంది. ప్రతి పనిలోనూ నేనున్నానని హెల్ప్ చేస్తూ ఉంటుంది చిన్న చిన్ని చేతులతోటి. చూసారు మీరు ఆల్రెడీ ఉసిరికాయ పచ్చడి చే తయారు చేసేటప్పుడు కూడాను మా పూర్ణశ్రీ పక్కనే ఉంది. అలా మేము ఏం తయారు చేసినా మా పక్కనే ఉంటూ తను కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. దేవుడికి పెట్టడం అయితే మాకు ఆనవాయితీగా వస్తుంది. ఏం వండుకున్నా ఫస్ట్ అయితే దేవుడికి పెట్టేస్తాం, తర్వాతే మేము తీసుకుంటాం. ఇప్పుడు మా పార్థు కూడా వస్తాడు. వీళ్ళిద్దరూ కలుపుతుంటుంటే మేము ఎందుకు ఇలా మేము పక్కకు తప్పుకున్నాం. తక్కువైనట్టుంది, సాల్ట్ యాడ్ చేస్తున్నారు మా అత్తయ్య గారు. పులుసు సరిపోయిందో లేదో చూస్తున్నారు. అయింది. ఇప్పుడు మేము అందరం కరెక్ట్ ప్లేట్లు వేసుకొని తినాలనుకుంటున్నాం. పులిహోర పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ మా ఇంట్లో వాళ్ళందరికీ పోపులు కూడా ఎక్కువగా ఉండాలి, అలా ఉంటేనే ఇష్టపడతాం. అందుకని పోపులు కూడా ఎక్కువనే వేశారు. కరివేపాకు మా ఇంటికాడ చెట్టు ఉంది, ఆ చెట్టుని తీసుకొని ఫ్రెష్గా ఉంది కరివేపాకు అయితే వేసాము. మా పూర్ణశ్రీ ప్లేట్ పెట్టుకొని రెడీగా ఉంది, ఎప్పుడెప్పుడు పెడతారు వాళ్ళ నాన్నమ్మ పులిహోర అని. ఏదైనా సరే తయారు చేయడం పాపం, మేము ప్లేట్లు పెట్టుకొని రెడీ అయిపోతాం. ఎంత బాగా చేస్తారు మీ అత్తయ్య గారు ప్రతిదీ కూడాను. ఫస్ట్ మాకు ఎట్టేసిన తర్వాతే తను తీసుకుంటారు. ఎవరి ప్లేట్లో వాళ్ళకే సదిరేస్తున్నారు. ఇవి ఇప్పుడు మా ఇంట్లో పెద్దలు ఉన్నారు కదా, ఆ ఫోటో దగ్గర పెట్టమని అయితే అది ఆ ప్లేట్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ పూర్ణశ్రీకి ఫస్ట్ ఈ ప్లేట్ నచ్చలేదు, పెద్ద ప్లేట్ తెచ్చుకుంటానని వెళ్తుంది. అదిగోండి చూడండి, కంచం అయితే తెచ్చుకుంది. వాళ్ళ తాతయ్య గారికి ఫస్ట్ ఇచ్చింది, తర్వాత వాళ్ళ నాన్నగారికి ఇచ్చింది, నెక్స్ట్ ఆవిడ తీసుకుంటుంది.
ఆడపిల్ల అంటే అదే కాబోలు. ప్రతి దాంట్లో కూడా మా పూర్ణశ్రీ ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. అందరికీ వరుసగా ఇచ్చేసింది. తర్వాత నాకు కూడాను. టేస్ట్ చూస్తున్నాం ఎలా ఉందో. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. తీపి. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.